పంచాయతీరాజ్ శాఖపై కాసేపట్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించనున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో జరుగుతున్న ఈ రివ్యూపై ఉత్కంఠ నెలకొంది. సమీక్షలో కీలక అంశాలపై చర్చ జరిగే అవకాశం కూడా ఉంది. ఈ సమావేశంలోని ఇక రిజర్వేషన్ల వ్యవహారంపై క్లారిటీ వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికలు నిర్వహించాలంటూ ఇప్పటికే హైకోర్టు తీర్పునిచ్చిన సంగతి తెలిసిందే. నెల రోజుల్లో రిజర్వేషన్లు ఇక వార్డుల విభజన ఖరారు చేసి ఎన్నికలకు వెళ్లాలని హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఇక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హామీలిచ్చింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం ఇక న్యూస్ రూమ్ నుంచి అశోక్ రెడ్డి లైవ్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి అశోక్, అప్డేట్స్ ఏంటి?
సో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పంచాయత్ సెక్రటరీలతో సమావేశం కానున్నారు. ఏదైతే స్థానిక ఎలక్షన్స్ నేపథ్యంలో ఈ రివ్యూ నిర్వహిస్తున్నారు. గత వారం కూడా పంచాయతీ శాఖ సంబంధించిన రివ్యూ నిర్వహించారు. ఈ రోజు కూడా నిర్వహిస్తారు. ముఖ్యంగా స్థానిక ఎలక్షన్స్ సెప్టెంబర్ ముప్పై లోపు నిర్వహించాలంటూ హైకోర్టు సూచనలు చేసిన నేపథ్యంలోనే వరుసగా రివ్యూలు చేస్తున్నారు. సో ఇప్పుడు ప్రధానంగా ప్రభుత్వం దగ్గర ఉన్నది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ స్థానిక ఎలక్షన్లో ఇస్తామంటూ కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆ బిల్లు కూడా అసెంబ్లీలో పాస్ అయింది. అసెంబ్లీ నుంచి గవర్నర్ కూడా ఆ బిల్లు ఆమోదం తెలిపారు. గవర్నర్ నుంచి ఇప్పుడు కేంద్రానికి వెళ్ళింది. కేంద్రం దగ్గర ఉంది కాబట్టి కేంద్రం ఇప్పట్లో ఆ బిల్లుని ఆమోదించే ప్రసక్తి లేదు కాబట్టి సో ఎలా ముందుకెళ్లాలి దానిపైన ప్రధానంగా ఈ రివ్యూలో ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. సో జూలై ఇరవై ఒకటి నుంచి పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి. సో ఈ పార్లమెంట్ సమావేశాలు అంటే జూలై ఇరవై నాలుగు వరకు, అంటే జూలై ఇరవై నాలుగు తారీఖు వరకు అంటే నెల రోజుల వ్యవధిలో ఆ రిజర్వేషన్లపై ఒక నిర్ణయం తీసుకోవాలంటూ హైకోర్టు సూచించిన నేపథ్యంలో కేవలం నెల రోజుల మాత్రం సమయం ఉంది. ఇంకా కేవలం ఇరవై ఇరవై రోజులే ఉంది. ఒకవేళ ఇప్పుడు సెంట్రల్ దగ్గర ఉన్న ఆ బిల్లు ఒకవేళ ఆమోదం తెలపాలంటే కూడా పార్లమెంట్ సమావేశాల్లోనే ఆమోదం తెలపాలి. సో జూలై ఇరవై ఒకటి నుంచి అంటే ఇరవై నాలుగు తారీఖు అంటే కేవలం మూడు రోజుల వ్యవధిలో బిల్లు పాస్ చేయడం అసాధ్యం. సో ఎంత లాబింగ్ చేసినా, ఎంత కేంద్రం కేంద్రాన్ని మీద ఒత్తిడి పెట్టినా అది మూడు రోజుల్లో బిల్లు పాస్ అవడం అనేది అసాధ్యము. అది చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. సో రాజ్యాంగ పరంగా అది అసాధ్యం ఇప్పుడున్న సందర్భంలో. సో కాబట్టి కే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందనేది మాత్రం ఒక ఉత్కంఠత ఉంది. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఒక జీవో తీసుకురావాలనేట్లు చూస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. ఆ సచివాలయ వర్గాలు కూడా అవే తెలుపుతున్నాయి. సో ఏదైతే కర్ణాటకలో స్థానిక ఎలక్షన్లో ఏ విధంగా నిర్వహించారో అక్కడ ఒక జీవో తీసుకొచ్చి స్థానిక ఎలక్షన్లో బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ ఒక నిర్ణయం తీసుకుంది. సో ఆ విధంగానే ఇప్పుడు తెలంగాణలో వెళ్ళాలన్నట్లు చూస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇది ఒక సమస్యగానే మారే అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే జూలై ముప్పై ముప్పై జూలై జూలై అంటే ఇంకా ఇరవై రోజుల వ్యవధిలోనే రిజర్వేషన్లపై ఒక నిర్ణయం తీసుకోవాలి. సో సెప్టెంబర్ ముప్పై లోపు ఎలక్షన్ నిర్వహించాలి. సో కాబట్టి ఇంత త్వరగా నిర్వహించాలంటే రిజర్వేషన్ల అంశము చాలా పెద్ద స్థాయిలో ఉంది. కాబట్టి దీనిపైన ఇప్పటికే రిజర్వేషన్ల అంశం పైన బీసీ వర్గాలు చాలా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. ఇన్ని రోజులు అంటే దాదాపు రెండు రెండు సంవత్సరాల పాటు కాలయాపన చేస్తూ ఇప్పుడు కేంద్రంపై ఒత్తిడి చేస్తే ఏమొస్తుంది? గతం నుంచే ఒత్తిడి వేసుకొచ్చి ఉంటే కేంద్రం ఎప్పుడో ఈ బిల్లును పాస్ చేసేదంటూ స్వయంగా ఆ పార్టీకి సంబంధించిన నాయకులే వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. మరి ఇప్పుడు ఒకవేళ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కాకపోతే ఖచ్చితంగా బీసీ వర్గాల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. అది స్థానిక ఎలక్షన్లపై ప్రభావం పడే అవకాశం ఉంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఇవన్నీ ఎలక్షన్స్. సో కాంగ్రెస్ పార్టీ చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తుంది స్థానిక సంస్థల ఎన్నికల కోసం. సో గత సంవత్సరాల కాలంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, ప్రభుత్వం అమలు చేసిన పథకాలు ఇవన్నీ స్థానిక ఎలక్షన్లో తెలియ అవకాశం ఉంది. ప్రజలు ఓటు ద్వారా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తారని బాగా నమ్ముతున్నారు. సో కాబట్టి ఇవన్నీ చేయాలంటే ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్లు అమలు చేయాల్సిందే అన్నట్లు ముఖ్యమంత్రి Revanth Reddy అందులో భాగంగానే రివ్యూ నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఈ ఏదైతే ముగ్గురు రీసెంట్ గా ముగ్గురు మంత్రి పదవులు చేపట్టిన తర్వాత ఎవరికైతే ఇచ్చారో సో దాని తర్వాత కాస్త కొన్ని వర్గాల్లో బీసీ వర్గాలు అటు ఎస్టీ వర్గాల్లో కూడా కాస్త అసంతృప్తి వ్యక్తం చేస్తుంది. గొల్ల కుర్మలకు రిజర్వేషన్లు కల్పించలేదంటూ గాంధీ భవన్ ఎదురుగానే గొల్లతో వాళ్ళు ఆందోళన వ్యక్తం చేశారు. మరోపక్క ఎస్టీ సమాజానికి సంబంధించిన బలరాం నాయక్ లాంటి వాళ్ళు కూడా మాకు మంత్రి పదవిలో స్థానం కల్పించాలంటే వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్కు ఒక పెద్ద సమస్య అని చెప్పుకోవచ్చు. మరి ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అంశం ఈ నెల రోజులు అంటే కేవలం ఇరవై నాలుగు తారీఖు వరకు ఉంది. ఆ ఇరవై నాలుగు తారీఖు వరకు హైకోర్టు సూచనల మేరకు ఆ రిజర్వేషన్లపై ఒక క్లారిటీ వస్తుందా అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు సెంట్రల్ దగ్గర ఉన్న ఈ రిజర్వేషన్ సెంట్రల్ ఎట్టి పరిస్థితుల్లో ఇంత త్వరగా వాటిని బిల్లు ఆమోదం తెలిపే అవకాశం లేదు. కాబట్టి మరి ప్రత్యామ్నాయంగా జీవో తీసుకొస్తారా లేకపోతే మరే విధంగా ముందుకెళ్తారా మాత్రము మనం కొన్ని రోజుల పాటు వేచి చూడాల్సిన అవసరం ఉంది.
Okay, thank you Ashok.